ఓం శక్తి నీకు నాకేం కాదు బాలా, నేను ఓం శక్తి ఉండా బాల మీద ఎత్తిస్తా ఉండు బాలా, ఎత్తిస్తా బాలా.
సరే, నేను కోరుకుని పువ్వు ఎత్తి మళ్ళా మంచిస్తాం. ఎత్తి.
ఇప్పుడు
ఆ, ఉమ్, ఆ, ఉమ్.
హలో అండి, welcome back to our channel. ఇవాళ వ్లాగ్ వచ్చి నేనైతే టెంపుల్కి వచ్చాను. ఇది బాదురమ్మవారి గుడి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పక్కనే ఉంటుంది ఈ టెంపుల్. ఇక్కడ ఏంటంటే సో ప్రతి కనుమ పండగ రోజు ఇక్కడ ఉత్సవాలు అయితే జరుగుతూ ఉంటాయి. అండ్ అలాగే ఊరేగింపు కూడా చేస్తారు. మీరు ఇక్కడ చూడొచ్చు ఎంత బాగా అలంకరణ అయితే చేశారు కదా. ఇదైతే మనకు పూజలు, అభిషేకం అన్ని పూజ అయిపోయిన తర్వాత మొత్తం ఊరేగింపు అయితే జరుగుతుంది. మొత్తం నైట్ మొత్తం అయిపోతుంది టైం అంతా కూడా. సో ఇంకైతే మేము టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము వెళ్ళి చూద్దామని చెప్పి. సో వచ్చేసరికి ఇంకా లైటింగ్స్ చాలా బాగా సెట్ చేశారు, చాలా బాగుంది చూడ్డానికి. అమ్మవారి పల్లకి కూడా చాలా బాగుంది, చాలా బాగా అయితే డెకరేషన్ చేశారు. ఇంకా లైటింగ్స్ అన్నీ కూడా బాగా పెట్టారు. ఇంకా మేమైతే దర్శనం చేసుకుందామని చెప్పి లోపలికైతే వెళ్తున్నాము. సో వెళ్ళేసరికి ఆల్మోస్ట్ పూజ అయితే అయిపోయింది. పూజ అవుతూ ఉండంగానే ఒక ఆవిడకైతే అమ్మవారైతే పూనారు. ఆమె అయితే ఓం శక్తి అమ్మవారు. కొంతమంది బిలీవ్ చేస్తారు, కొంతమంది బిలీవ్ చెయ్యరు. చాలామంది ఇది ఫేక్ అలా అలా అంటూ ఉంటారు. బట్ వాళ్ళ వాళ్ళ నమ్మకం వాళ్ళది కదా. సో నాకు కూడా ఈ ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ అయ్యింది. నేనైతే వేరే టెంపుల్స్లో కూడా చూశాను. బట్ ఎప్పుడు నేను బాదురమ్మవారి గుళ్ళో అయితే చూడలేదు దేవుడు వచ్చింది. సరే చూద్దాము ఎలా ఏంటి అని చెప్పి నేనైతే రికార్డ్ కూడా చేశాను. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, నేను క్లిప్స్ అయితే యాడ్ చేశాను. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel and please support. And మర్చిపోకుండా బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి ఫర్ my latest videos. ఇంకైతే టెంపుల్లో చాలామంది అయితే వచ్చేసారు. సో వచ్చేసరికి ఇంకా నా ఫ్రెండ్ కూడా ఇక్కడైతే ఉంది, మా ఫ్రెండ్ వాళ్ళ పాప. సో ఇంకా తనతో కాసేపు మాట్లాడేసి ఇంకా మేమైతే లోపలికి వెళ్ళి అమ్మవారిని అయితే కాసేపు దర్శించేసుకొని పూజ చేసుకొని అయితే ఇంకా మేము చూస్తూ ఉన్నాము. చూస్తూ ఉండంగానే అప్పటికప్పుడే ఇంకైతే అమ్మవారైతే పూనేసింది. యాక్చువల్గా ఇక్కడ ఉన్నదేమో బాదూర్ అమ్మవారు అండ్ వాళ్ళ అక్క చెల్లెలు ఇద్దరిని కలిపి ఇక్కడైతే పెట్టారు. కానీ మనకు అమ్మవారు పూనిందైతే ఓం శక్తి అమ్మవారు. ఇక్కడ చూడండి.
నేను గాలి కాదు బాలా. చెప్తా బాలా, చెప్తాను. ఆ బాల వద్దు, మీరే కూర్చోండి బాలా, మీరు కూర్చోండి బాలా. ఇంకొక బాల రమ్మను, ముగ్గురు బాలలు రమ్మనా, వారొకటి వారొకరు రమ్మను. కూర్చోండి బాలా, కూర్చోండి. నేను వచ్చిన్నాను, వస్తే ఏం చేస్తా చెప్తాను
ఆ, వచ్చి ఏం చేస్తున్నావా
ఉండ్రా ఈడొకడు.
ఉండు,
చెప్పు
చెప్తాను ఉండు, శాంతిగా ఉండు.
చెప్పు. ఆ,
మరి ఈ బాల వచ్చింది నా దగ్గర పూజలు చేసుకొని వచ్చిందా?
ఆ, ఆ, వచ్చింది, వచ్చినావు.
వచ్చిందా? ఆ బాలతో కూడా వచ్చినానా? మా ఎక్కువలు ఉన్నారని చూడాలని వచ్చినాను బాలా.
ఆ, ఆ. చూసినావు, ఏం చేసినావు ఇప్పుడు చూసి చెప్పు.
చెప్తాను ఉండు బాలా. ఆదివారం నుంచి బాలా ఒంటి గంట రేతిరిలో బాలా తిరుక్కొని వచ్చినాము బాలా.
ఆ, ఆ.
కరుపురం ముట్టించుకొని గెవుని గెవునికే గెవుని గెవునికే చెడ్డ చెడ్డ తిరుగుతున్నాయి శక్తిలో.
ఎందుకు తిరిగినావు? ఆ, మీరుండేది ఏంటికి?
అందుకో మేము ఉండేది, నేను ఉన్నాను ఈడ. ఈ ఇప్పుడు ఆధారం వచ్చినాను బాలా.
ఇన్ని రోజులు ఏం చేస్తున్నావు? ఇన్ని రోజులు ఏం చేస్తున్నావు?
ఈ బాల ఆడికి రాలేదు బాలా, ఈ బాల ఆడికి రాలే బాలా.
రైట్.
ఈ బాలను మెచ్చి ఈ బాలతో కూడా వచ్చినాను బాలా.
ఇప్పుడు వచ్చినావు, ఇప్పుడు ఏం చేయాలి చెప్పు.
తెల్లారాడు పోయినానా?
ఆ,
మీ కైకాడికి పోయినావా?
ఆ,
ఆ బాల గురించి చెప్పినావా?
ఆ,
ఆ బాల కళ్ళ కనపడింది నాకు.
ఆ,
ఆ బాలకి నిండా ఇదే పుడుస్తున్నదే.
ఆ,
నువ్వు పో పోయినా నాడికి తొడుక్కొని ఈ బాల ఇద్దరు పోయేసి ఆ బాల చుట్టూరు కాల్చేసి అగ్గి పెట్టి కాల్చైనారు.
ఆ, ఆ, ఆ,
ఆ బాల లోపల ఒక సర్పం తిరుగుతున్నది, నాగ సర్పం.
ఆ,
బాల ఆ బాల రాలేక లోపల తిరుగుతున్నది బాల.
ఆ.
అందువల్ల ఈ బాలకి తెయింది బాల.
ఏం చేయాలి దానికి?
దానికి మేము పోయినాము బాల, మాకు గుడి కట్టాలని చెప్పినాము బాల.
శాంతోపదేశం గుడియా?
మా యొక్క గుడి కట్టు, నీ బాలకు బాగా చేస్తా, నీ బాలకు బాగా చేస్తా.
సరే. ఆ,
ఇప్పటికే ఒక రకంగా ఉంటుంది చెప్పిస్తా.
ఆ, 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 ఆ.
నువ్వు ఈ మారుగా చేయొచ్చునా, కంపలు వేయొచ్చునా, చుట్టూరు చేయొచ్చునా?
చేయకూడదు.
యాభై మంది ఎట్టు పెట్టినావు?
ఆ, ఆ, ఆ.
ఒక పూలు పెట్టినారా? ఒక బొట్టు పెట్టినారా? ఏం చేసినారు?
చేయలేదు.
దానికి పరకారాయి పెట్టినారు, పూజలు చేయలేదు.
ఆ, చేయలేదు, పెట్టలేదు, పెట్టలేదు.
తిరుపతి జాతర పొంగల్ పెట్టినారా? పొంగల్ పెట్టారు. ఏమి చేస్తున్నారు?
మేము ఎందుకే మాకేం చూడలేదు కాబట్టి మేము పెట్టలా.
అందుకే వచ్చినాను. మీరు ఇన్ని రోజులు దోవ పక్క పోతున్నారా, వస్తున్నారా?
పోతున్నాం, వస్తున్నాం.
ఈ మారి కంపలేసైనారే, అగ్గి పెట్టి కాల్చైనారే. ఆ మారి కాల వచ్చినా నాగసర్పం ఉండాది, అమ్మవారు ఉండాది, తిరుపతి గంగమ్మ ఉండాది, చేపిస్తారు పనులు.
కాలకూడదు, కాలకూడదు. తిరిగి జరిగిపోయిన ఏదో తప్పు జరిగింది, ఇప్పుడు జరిగేదానికి చెప్పు.
ఈ రోజు పోయినామా, పూజ చేసుకున్నామా, సరిగా కంపలు కొట్టలేదు, చెల్ల లేనే లేదు అన్నారు, పూడకపోయినాయి. ఇంక బాగా ఎట్టయితుంది? మీ బాలకు బాగలేదంటే ఎట్టయితుంది?
దాన్ని రెడీ చేస్తాంలే,
మీ బాలకి నా కోపం బాలా.
రెడీ చేస్తాం, కోపడద్దు.
ఈ మారిగా చేస్తే ఉండు బాలా, నువ్వా చెప్పినా
చెప్పు.
కోపం లేకుండా చెప్పు.
గమ్మునుండు.
తల్లి, నీ ఇష్టంగా ఆవేశపడిపోతే బాగా నలిపేస్తున్నావా?
బాలా నుండి బాలా, ఆదివారం నుంచి బాలా ఏమి కాని ముట్లే చెప్పు
ఏంలే.
నువ్వు రైటే కాదని
బాలా.
సరే
చెప్పలా.
ఆదివారం నుంచి ఈ బాల ఏమి కానితో తీర్థాలు తప్పనిచ్చి మజ్జిగ తప్పనిచ్చి ఏ
ఇప్పుడు ఇప్పుడు నీవు నీ బాల తాగకుండా నువ్వేదో చేసుకుంటున్నావు, మాకు వద్దంట పని.
సరే, అవన్నీ అంటే వద్దు.
నీకు చేయాల్సిన పని ఆడ శుభ్రం చేసుకోవాలా, దాని పని చేస్తాం.
ఏం కావాలని
ఇప్పుడు జరిగే పని చెప్పండి.
మీరు పూజ చేయించండి. చుట్టూరు గోడ కట్టాలంత ఎత్తు గోడ మూడు దగ్గరలు కట్టాల.
సరే సరే.
నాగాలమ్మ కాడ, యాప చెట్టు చుట్టూరు గంగమ్మ కాడ, తిరుపతి గంగమ్మ కాడ ఆడ చేపించాలా. ఆరున్నదే మా నడుపు గంగ, మా నడుపు మేము పదకొండు మంది అక్క చెల్లెలో పదకొండు మంది మేమిద్దరు వచ్చున్నాము.
ఆరు మేనగా
ఇంకా తొమ్మిది మంది ఉన్నారు. వాళ్ళకి అడుగుతో చుట్టూరు పేడ వాసన వస్తుంది మా అమ్మకి మా అక్కకే.
సరే, అవన్నీ చేయిస్తాము,
ఆ వాసన రాకూడదు.
మంగళవారం దాకా అమ్మిలు పోసి అమ్మిలు పోయారు మాకు.
మంగళవారం దాకా వాయిదా, ఇంకా ఐదు రోజులు పెట్టాలి కర్పూరమా.
పెడతాము.
నేను పెట్టాలి ఒంటి గంట రాత్రిలో
పెట్టు
మేము పెట్టుకున్నాం.
చుట్టూరు పెరుక్కొని వస్తున్నా పెట్టుకొని.
పెట్టు.
ఈ బాల ఇంకిద్దరు బాలు వచ్చారు, నలుగురు బయట పెట్టుకొచ్చినాము.
సరే, మంగళవారం నీకు శాంతోపదేశం చేపిస్తాము, వస్తాము,
నా కమిళ్ళు పోసి బొమ్మలు పెట్టి చేయించాలి బాలా.
చేపిస్తాము.
మా ఎక్క పూజ జరుగుతున్నదని అందుకు వచ్చినాం బాలా.
ఇప్పుడు
మా యొక్క అద్దు దాటింది.
నువ్వు కోరింది నేను తెచ్చిస్తా బాలా, మీరు చేయించాలి బాలా.
సరే
కానీ కోరుకో, నువ్వేం
మీరు కోరుకో.
ఉండు, పెడతాం, పెట్టు.
కోరుకుంటా నేను తెచ్చిస్తా. నేను గాలి కాదు, దెయ్యం కాదు, భూతం కాదు.
సరే.
పెట్టు. పూలు అంగా పెట్టు.
మూడు రకాలు.
తట్లో పెట్టు బాలా, కింద పెట్టకూడదు బాలా.
అక్కడ కర్పూరం తట్ట,
అట్లా పెట్టి కర్పూరం ముట్టించు.
కరుబురు ముట్టించు బాలా, కరుబురు ముట్టించు.
కర్పూరం తట్ట.
నన్ను నమ్మలేదు బాలా కొంతమంది, నమ్మలేదు బాలా.
నమ్మరు. ఈ మారి మరి చెప్తే దేనికి నమ్ముతారా?
ఏంటి నమ్ముతారా?
నమ్ముతారు.
మంత్రులు నమ్మరు, ఆ దెయ్యాలు నమ్ముతారు బాలా.
దెయ్యాలు
ఇప్పుడు మేము కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు.
దుష్ట శక్తులు నమ్ముతున్నారు.
రేపు శుక్రవారం మా అక్కకి పొంగలు పెట్టాలి బాలా.
పెడతాము.
ఆ వస్తాను ఆడికే. చుట్టూరు అంత ఎత్తు గోడ కట్టాలా, పూజ చేయించాలా. ఆడ బాగా చేస్తే వీళ్ళు బాగుపడతారు బాలా, వీళ్ళు బాగుపడతారు, పక్కన వాళ్ళు బాగుపడతారు.
సరే.
ఒక బాలకు పెళ్లి కాలే చూసినా బాలా?
సరే.
ఏడ బాలా, ఏడ బాలా, ఆ పక్క బాలా, ఏడ ఆవులు కట్టేస్తారు బాలా.
మాకు తెలుస్తుంది కదా, మాకు తెలీదు. సరే.
గంగమ్మ కాడ, ఆరుమేని గంగమ్మ కాడ బాలా.
సరే.
ఆ బాలకు కూడా పెళ్లి అవుతుంది బాలా.
మా అక్కనేసి నలభై ఒక్క రోజు అద్దులు పెడితే అద్దులు
దాని గుడి కట్టిస్తే, దాన్ని చేపిస్తే
సరే
ఉండలా. నలభై ఒక్క రోజు అద్దులు అయిపోయింది కదా, అది మళ్ళీ
చేపిస్తాం బాలా.
సరే,
మేము నిలబడతాం బాలా.
ఎట్ట
గోడ కడతారు, నేను వచ్చి నిలబడతా.
సరే.
అష్టబంధం చేసి పెట్టేస్తున్నారు
ముట్టించు.
అంత కట్లు కట్టేసినారు బాలా.
దుష్ట శక్తులు.
మీరు అవన్నీ ఇప్పచ్చు కదా.
ఇప్పుడు కాదు వచ్చినా
అందుకే కదా వచ్చింది బాలా.
సరే.
ఓం శక్తి పరాశక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి
పరాశక్తి ఓం శక్తి పరాశక్తి పరాశక్తి ఓం శక్తి ఎత్తి
ఓం శక్తి. నీకు నాకేం కాదు బాలా, నేను ఓం శక్తి ఉండా బాల మీద
సరే, నేను కోరుకుని పువ్వు ఎత్తి మళ్ళా మధ్యస్తాం.
ఎత్తితే
ఎత్తిస్తా ఉండు బాలా, ఎత్తిస్తా బాలా.
ఎత్తి
ఇప్పుడు ఎత్తి
నమ్మినావా బాలా?
సరే, నమ్మినానో నమ్మలేదో
అట్ట తప్పు తప్పు.
అట్ట కాదు, నమ్మినావా లేదా? నువ్వు ఎత్తుకుని నువ్వు నమ్మినావా?
రెండు మాటలే చెప్పాలా? నేను చెప్పేది నీకు అర్థం. రెండు ఎత్తిచ్చింది, ఒకటి కోరుకునింది, ఇది వాస్తవమే.
అది అమ్మవారు,
అది అమ్మవారుమా, అది
సరే సరే,
ఇది కోరిక, ఇది ఇది కోరిక,
అమ్మవారు శక్తి అమ్మవారు. ఓం శక్తి ఓం శక్తి
ఇది ఇది వాస్తవమే,
ఇది కోరిక,
ఓం శక్తి, ఇది ఓం శక్తి ఎత్తిచ్చా నేను.
ఇది కోరింది వాస్తవమే. సరే,
ఆ నమ్మినావా?
కోరిక నీ కోరిక ఇది, ఇది
నమ్మినా.
ఇది ఓ అమ్మవారి కోరిక, ఓం
అమ్మవారు.
సరే సరే,
శక్తి అది. ఆ నీవు మీ మీ బాల వచ్చిందా నా దగ్గరికి? మాలేసుకొని వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
వచ్చింది లేదా? అందరు బాల నా దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని నేను అందువల్ల మేము వచ్చినాం
అందువల్ల మేము
సరే, ఇప్పుడు నమ్మినాము, ఇప్పుడు జరగాల్సిన పని జరపండి, మీకేం చేయాలో చేస్తాం,
బాలా.
మా కమ్మిలు పోతే
మా కమ్మిలు పోసి
చేయిస్తాం. మంగళవారం చేయిస్తాను.
పదకొండు రోజులు
మేము పదకొండు రోజులు కర్పూరం ముట్టించాలి బాలా. ఇంకా ఐదు రోజులు ముట్టించాలి, మూడు రోజులు ముట్టించినాం బాలా, ఇంకా ఐదు రోజులు ముట్టించాలి బాలా.
సరే సరే,
సరే, తీర్థాలు ఉన్నాయి బాలా, ఇవ్వండి బాగా. యాప పత్రి వేసి తీర్థాలు పోయండి బాలా. తీర్థాలు కాదు బాలా,
సరే.
నీళ్ళు పోసి పసుపు వేసేది.
పసుపు నీళ్ళు చల్లుకోండి మా, పసుపు నీళ్ళు కలుపుకోండి.
పసుపు పసుపు ఇప్పుడు మన గురించి
ఎత్తరండి బాలా.
శాంతవా నాకు మించి పోవద్దని చెప్తా నేను.
ఆ చెంబుతో నీళ్ళు తీసుకో.
ఉండు, పసుపు
కొంచెం కుంకుమ.
వేసినారు వేసినారు.
కుంకుమ
ఊరికి ఒక్క చిటికీ
చిటికీలే
సర్లే.
లైఫ్లో ఫ్యూచర్ ఉన్నట్లు అడగచ్చు, అసలు ఏం జరిగింది అడగచ్చు.
తాగు తల్లి, తాగు.
నోట్లో నిమ్మకాయ ఉండు, నిమ్మకాయ ఉన్నది ఉండు.
కవరు కవర్
భయం లేదు.
శాంతం.
ఉంది.
దాన్ని ఏం చేయాలి అడుగు నిమ్మకాయనే.
ఇది మన ఇంట్లో
నచ్చింది బిడ్డ.
నడిచింటంట పెట్టుకో.
గుళ్ళో పెట్టాలా, ఇంట్లో పెట్టుకోవాలనా?
నచ్చింట్లో ఇంకా
నరసింహ వాళ్ళ ఇంట్లో
సరే సరే
ఇందా, తాగు.
ఉండు, నిమ్మకాయ ఉండా నోట్ల.
మాకు ఆహారం పోదాం.
సరే.
ఎంత బాధపడ భయపడతారు. నేను రానుకున్న సామానంగా.
అలా అమ్మవారు పూనడం, ఇంకా మనం అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పడం. అక్కడ త్రీ పెట్టారు కదా, వాటిల్లో ఆ స్వామి అయితే కోరుకున్నదే ఎత్తారు. అండ్ అలాగే ఇంకొకటి బాదురు అమ్మవారి కోరికగా అయితే ఎత్తారంట. సో అదైతే అందరూ నమ్మారు, ఇంకా అమ్మవారే వచ్చింది అని అయితే అందరూ కూడా బిలీవ్ చేశారు. ఆ తర్వాత చూసారు కదా అసలు నిమ్మకాయ ఎలా తింటున్నారు. మామూలుగా అయితే అసలు ఎంత పులుపు ఉంటుంది, మనం కొంచెం కూడా తినలేము. అది అమ్మవారు కాబట్టే అలా తినగలుగుతున్నారని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా నాకైతే ఇక్కడ అమ్మవారి బొందారము అదైతే పెద్ద ముత్తైదు ఆవిడ ఆవిడైతే నాకైతే ఇచ్చారు. ఇంకా తీసుకొని అయితే మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఆల్రెడీ చాలామంది ఇక్కడికి వచ్చి పొంగల్ కూడా పెట్టుకున్నారు. సో పొంగల్ పెట్టేసుకొని ఇంకా పూజ అయిపోయింది కాబట్టి అందరూ వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఇంకా నైట్కి ఊరేగింపు ఉంటుంది కాబట్టి ఇంకా అందరూ వెళ్ళి తినేసి కాసేపు అలా ఉండిపోతే ఇంకా ఊరేగింపు కోసం అందరూ అయితే రెడీ చేసుకుంటారు. మా ఇంటికి ఇంకా వచ్చేసరికి almost morning five o'clock అయింది యాక్చువల్గా. ఊరంతా తిరిగి వచ్చేసరికి లాస్ట్ మాదే అనమాట. మా ఇంటి సైడే వెళ్ళి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతారు టెంపుల్కి. ఇంకా చూడొచ్చు ఇక్కడ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే ఇక్కడ ఊరేగింపు అయితే తీసుకొని వచ్చారు. అలా ముందుకెళ్ళి ఇంక మళ్ళీ రిటర్న్ టెంపుల్కి అయితే వెళ్ళిపోతారు. నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి మర్చిపోకుండా, సో that నా వీడియోస్ చాలా మందికి అయితే రీచ్ అవుతుంది. And thank you for watching and see you in the next video.